దారి తప్పితే కథ రచన బుద్ధవరపు కామేశ్వరరావు కథాపటనం మలవరపు సీతారాం కుమార్ ఏ విజేత టైం ఏడున్నరయింది ఇంకా ఏమిటా ముదునిద్రా చూశావా అమ్మ పెంపకం అందుకే ఇలా ఏడ్చింది తండ్రి పురుషోత్తం అష్టోత్తరం కొనసాగుతూ ఉండగా ఈ మధ్య నాన్నకు చాలాస్తం ఎక్కువైంది అమ్మయ్యా ఈరోజు గడిస్తే చాలు రేపటి నుండి నాకు ఈ సాధింపులు ఉండవు హాయిగా ఆ కిషోర్ ఒడిలో తలపెట్టుకొని బోలెడు కబుర్లు చెప్పుకోవచ్చు అన్నట్లు పది గంటలకు కూడా కలవాలి కదా అని మనసులో అనుకుని ఒళ్ళు విరుచుకుంటూ మంచం మించి బద్ధకంగా లేచింది విజేత దంతధావరం చేసుకుంటూ నిన్న ఇంట్లో జరిగిన సంఘటన ఒకసారి గుర్తు చేసుకుంది నాన్నగారు నా ఇంటర్ అయిపోయింది డిగ్రీలో చేర్తా వారు కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతున్న తండ్రితో చెప్పింది విజేత్త అవసరం లేదు ఇంతవరకు చదివింది చాలు ఏం మీ అక్కలా నువ్వు కూడా చేద్దామనే అసలు అప్పుడే నీ చదువు కూడా మాన్పిచ్చేద్దామనుకున్నా మధ్యలో ఆపడం ఎందుకని ఈ రెండు సంవత్సరాలు చదివించా అర్థమైందా కాఫీ గ్లాసు కింద పెడుతూ చెప్పాడు పురుషోత్తం ఏమండి పెద్దది అలా చేసిందని ఇది కూడా అలాగే చేస్తుందని చదువు మాన్పించితే ఎలా ఊతురికి అండగా నిలబడి చెప్పింది సావిత్రి నీ దిక్కుమాలిన సలహా వినే పెద్దదాన్ని కాలేజీలో చేర్పిస్తే నాకు తలవంపులు తెచ్చే చేసింది అందుకే పనికిరాని సలహాలు ఇవ్వడం మానే ఇంకో విషయం ఆ పామర్రు సుబ్బరాయ శర్మగారు ఏదో పెళ్లి వేడుకలో మన విజేతను వాళ్ళ అబ్బాయికి కూడా ఇది బాగా నచ్చిందట మనం ఊ అంటే మిగతా విషయాలు వచ్చి మాట్లాడతారట దినపత్రిక చూస్తూ చెప్పాడు పురుషోత్తం అలాగే నాన్నగారు మీ ఇష్టం అని చెప్పింది విజేత ఆ సంభాషణ ఇంకా పొడిగించడం ఇష్టంలేక అది పద్ధతి అంటే ఇంకా రోజు నుంచి పిల్లకు వంటవార్పు నేర్పు భార్యకు చెప్పి స్నానానికి లేచాడు పురుషోత్తం వెంటనే పెరట్లోకి వెళ్ళిన విజేత ఫోన్ తీసి కిషోర్ నాకు పెళ్లిచూపులు చూస్తున్నారు ఇంకా ఆలస్యం చేయడం అనవసరం ఈ రాత్రికని రేపు ఉదయం కాని వచ్చి నన్ను పోవచ్చు కదా అంటూ గారంగా నెమ్మదిగా అడిగింది స్వీటీ రేపు చిన్న ఫంక్షన్ ఉంది ఎల్లుండి ఉదయం ఆరు గంటలకు మీ ఇంటి బయట రెడీగా ఉండు నేను బైక్పై వచ్చి నా స్వీటీని తీసుకొని మేఘాలలో తేలిపొమ్మన్నది అని పాడుకుంటూ పోతా ఎల్లుండి ఉదయం మర్చిపోకు అంటూ రెండు గాలిముద్దులు ఇచ్చి ఫోన్ పెట్టేశాడు కిషోర్ ఆ తర్వాత తన అక్క ప్రగతికి అక్క రేపు ఉదయం కాకినాడ బస్టాండ్ వద్దకు రాగలవా నీకు సర్ప్రైజ్ అక్కడే చెబుతాను అని మెసేజ్ పెట్టింది కొద్ది నిమిషాల్లోనే అక్క నుంచి ఓకే అని మెసేజ్ రాగానే ఆనందంగా ఇంట్లోకి వెళ్ళింది విజేత ఏమే విజ్జు ఏం చేస్తున్నావు లోపల కొంప తీసి అక్కడే పక్కేసావా అన్న తల్లి అరుపులతో గతంలోంచి వాస్తవంలోకి వచ్చింది విజేత గబగబా తిమిలి అమ్మా మా ఫ్రెండ్ కమలకు ఈ పుస్తకాలు ఇచ్చి వస్తా కొంచెం ఆలస్యమైన కంగారు పడకు ఆయన చెప్పి బయలుదేరిబోతున్న కూతురుతో జాగ్రత్తమ్మా మొన్న ఇలాగే తెలియక దారి తప్పిపోయావు పోని నేను సాయం రానా అడిగాడు పురుషోత్తం అప్పుడు మొదటిసారి కాబట్టి అలా జరిగింది నాన్నగారు ఇప్పుడలా జరగదు అని చెప్పి ఓ అరగంట ప్రయాణం చేసి కాకినాడ బస్టాండ్ చేరుకుంది విజేత రాజమండ్రి నుంచి వచ్చి బస్టాండ్లో వెయిట్ చేస్తున్న ప్రగతి విజేతను చూడగానే ఎలా ఉన్నావే విజ్జు అమ్మా నాన్నగారు బాగున్నారా ఇంతకీ ఏమిటి సర్ప్రైజన్నావు కొంపతీసి నాన్నగారుగాని నా విషయంలో మనస్సు మార్చుకొని నన్ను ఇంటికి రమ్మన్నారా ఆశగా అడిగి చెల్లెల్ని హత్తుకుంది అక్క ఎప్పుడైతే నువ్వు నాన్నగారిని ఎదిరించి నీ కాలేజ్ మేట్ రమేష్ని గుళ్ళో పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీకాయన నీళ్లు వదిలేశారు ఏదో మ్యాజిక్ జరిగితే తప్ప నువ్వు ఆ గుమ్మం తొక్కడం అనేది కల్లా తండ్రి మనస్తత్వం గురించి తెగేసి చెప్పింది విజేత మరి నన్ను రమ్మనిది దేని గురించే వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అడిగింది ప్రగతి అక్క అది అది నేను కిషోర్ ప్రేమించుకున్నాం కాని నాన్న నాకు సంబంధాలు చూస్తున్నారు నీకు తెలిసిందే కదా ఈ పెద్దవాళ్లకు మనుషులు నచ్చితే చాలు మనల్ని చేసేసుకోమంటారు అంతే తప్ప మన మనసుల గురించి ఆలోచించరు ఈ విషయంలో నువ్వు మంచి పనిచేసావు నీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుని హాయిగా సంసారం చేస్తున్నావు అందుకే నేను కూడా నీ బాట్లోనే పయనిద్దామని అంటూ తనకు కిషోర్కి మధ్య జరుగుతున్న ప్రేమ వృత్తాంతం మొత్తం చెప్పింది విజేత అంతా విని నా సహాయం నీకెప్పుడు ఉంటుంది సరే ఈ కిషోర్ నీ స్నేహితురాలి అన్నగారి ఫ్రెండ్ అన్నావు బాగుంది ఇంతకీ అతను ఎవరబ్బాయే ఆశ్చర్యంగా అడిగింది ప్రగతి అతను పాలెం ప్రెసిడెంట్ గారి మేనరుడు చాలా మంచి వ్యక్తి రేపు ఈ సమయానికి అతనితో ఉంటా తన్మయత్వంతో చెబుతోంది విజేత చెల్లి చెప్పింది వినగానే దిగ్భ్రాంతికి లోనైన ప్రగతి విజు నువ్వెంత అదృష్టవంతురాలువే ఒక వేటకొక్క బారినిచ్చి తప్పించుకున్నావు లేకపోతే నీ బతుకు కుక్కలు చింపిన విస్తరయ్యేది అందుకే ముందు పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి నాన్నగారు తెచ్చిన సంవనం చేసుకుని హాయిగా జీవించు అని చెల్లికి సలహా ఇచ్చింది ఏమిటక్కా నువ్వనేది ఆశ్చర్యంగా అడిగింది విజేత వెర్రిపినుగా ఈరోజు మధ్యాహ్నం అతనికి లావణ్యతో తునిలో ఎంగేజ్మెంటే ఇది నాకు ఎలా తెలిసింది అని అడక్కు నా మాటలు నమ్ము కావాలంటే నువ్వే ఎంక్వైరీ చేసుకో ఆలస్యం చేస్తే నాన్నగారికి అనుమానం వస్తుంది వెంటనే బయలుదేరు కూర్చున్న బలమించి లేస్తూ చెప్పింది అక్కా నువ్వు చెబితే అది నాకు వేదం కింద లెక్క దానికి మళ్ళీ ఎంక్వైరీ ఎందుకు వాడు అంత దుర్మార్గుడు అని నాకు తెలియదే నా కళ్ళు తెరిపించావు అని అక్క దగ్గర సెలవు తీసుకుంది విజేత బస్సులో రాజమండ్రి తిరిగి వెళ్తున్న ప్రగతి పొద్దున్న జరిగిన సంఘటనలు ఓసారి గుర్తుచేసుకుంది ఏంటి రమేష్ నీకు పెళ్లయ్యిందని విషయం దాచిపెట్టి నన్ను ప్రేమించినట్టు నటించి గుళ్ళో పెళ్లి చేసుకున్నావు ఈ రెండేళ్లలో ప్రేమ తగ్గి విసుక్కోవడం మొదలెట్టావు ఇది పద్ధతేనా భర్తను నిలదీసింది ప్రగతి నా గురించి పూర్తిగా తెలుసుకోకుండా నన్ను ప్రేమించి నా వెనక వచ్చేయడం నీ తప్పు సరే ఇప్పటికీ మించిపోయింది లేదు నీకు ఇష్టం లేకపోతే మీ నాన్న దగ్గరకు వెళ్ళిపో నేను ఏలూరులో మా ఆవిడ పిల్లల దగ్గరకు వెళ్తున్నా ఓ వారం రోజుల వరకు రాను ఇదిగో ఖర్చులకు ఉంచుకో ఆయన టేబుల్ మీద డబ్బు పెట్టి వెళ్తున్న రమేష్ వైపు వెర్రిగా చూస్తూ ఉండిపోయింది ప్రగతి కాసేపటికి పక్కింట్లో ఉన్న పద్మ వచ్చి ప్రగతి ఈ ఇంటి తాళాలు నీ వద్ద ఉంచు రేపు వస్తాం ఈరోజు తునిలో మా చుట్టాలమ్మాయి లావణ్యకు ఎంగేజ్మెంట్ అని తాళాలు అన్నిచ్చింది అలాగే అంటీ ఇంతకీ వారిది ఏ ఊరు ఆసక్తిగా అడిగింది ప్రగతి పెళ్ళికొడుకు పేరు కిషోర్ అతను పాళెం ప్రెసిడెంట్ గారి మేనలుడు చెప్పి బయటకు నడిచింది పద్మ టికెట్ టికెట్ అంటూ వచ్చిన కండక్టర్ పిలుపుతో ఆలోచనలోంచి బయటకు వచ్చింది ప్రగతి చెల్లాయి ఎంత అదృష్టవంతురాలు అనుకోకుండా భగవంతుడు దానికి సహకరించాడు నాక్కూడా అలా జరిగి ఉంటే నా బతుకు ఎంత బాగుండేదో కళ్లలోంచి ధారగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బస్సు కిటికీకి జారబడి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది ప్రగతి బాబూ ఈ ఉంగరం తీసుకుని అమ్మాయి వేరికి అలంకరించు పురోహితులు చెప్పినట్లు చేసి కూర్చున్న కిషోర్ ఫోన్లో ఏదో మెసేజ్ రావడంతో అది ఓపెన్ చేసి చూద్దాడు కిషోర్ మా బంధువుల అబ్బాయితో నాకు పెళ్లి కుదిరింది ఎల్లుండి తాంబులాలు బహుశా ఈనెల్లోనే పెళ్లి నువ్వు నీ ఉడ్బీ లావణ్యం తీసుకుని తప్పకుండా రావాలి మరచిపో నీ స్వీటీ విజేత ఆ మెసేజ్ చూసిన కిషోర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే విజేతకు సంబంధించిన అన్ని కాంటాక్ట్లు తన ఫోన్లోంచి డిలీట్ చేశాడు కాబోయే భార్య లావణ్య ఉంగరం సవరించుకుంటూ తనవైపు నవ్వుతూ చూస్తూ ఉండగా ఇంటికి చేరుకున్న విజేత ఎలాగైనా తండ్రిని ఒప్పించి అక్క ప్రగతిని ఈ ఇంటికి తీసుకురావాలని నిశ్చయించుకుని వంటిట్లో ఉన్న తల్లి వద్దకు చేరుకుని ఆ విషయం చెప్పి అమ్మా ఆ పామర్రు సుబ్బరాయ శర్మ మామయ్య గారి అబ్బాయి పేరు ఏమిటి అడిగింది తల్లిని గోముగా హాల్లో కూర్చుని తల్లికూతుల సంభాషణ విన్న పురుషోత్తం అతని పేరు విష్ణు శర్మ అన్నట్లు నాకు ఫోన్ చేశారమ్మాయి ఎల్లుండి నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు నచ్చితే రోజే తాంబూలాలు అలాగే వీలు చూసుకుని అక్కను కూడా రమ్మను తండ్రి చెబుతున్న మాటలు వింటూ ఆనందంగా తన గదిలోకి వెళ్ళిపోతున్న విజేతను చూస్తూ ముసిముసిగా నవ్వుకున్నారు ఆ దంపతులు శుభం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ